హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా హార్డ్ డిస్క్ అండి, చాలా అంటే చాలా బాగుంది. కొన్నాను అనుకుంటున్నారేమో, లేదండి, గిఫ్ట్ అనమాట. రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తారు కదా, అలా గిఫ్ట్ అనమాట. ఏదో ఫంక్షన్ అయితే వాళ్ళ మనవరాలకి పేరు పెట్టడము, ఏదో వీడియో తీసి టూ మంత్స్ అవుతుంది, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను, మర్చిపోయిన చేయడం. హాట్ బాక్స్ అయితే అద్దరిపోయింది కదండి, చూస్తున్నారు కదా, చాలా బాగుంది. క్యాప్ కూడా హ్యాండిల్ చాలా బాగా ఇచ్చాడు, నీట్గాను. ఫినిషింగ్ అదే అయితే చాలా బాగుందండి. ఏదైనా కొత్తదంటే చాలా బాగుంటుంది కదా, పాతబడి కొద్దే ఏవి నచ్చవు కానీ కొత్తదంటే చాలా బాగా నచ్చుతాయి. అలా నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. మా అత్తయ్యకి ఇచ్చారనమాట ఎవరో, అయితే అది మా ఆడపడుచు ఇంటి వరకు వెళ్ళకుండా నా వరకు వచ్చేసింది ఇక్కడికి, నాకైతే ఇచ్చింది. అందుకనే వీడియో తీయాలనిపించింది అనమాట. మా అత్త తెచ్చివ్వగానే వీడియో అయితే తీసానండి. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.